దక్షిణామూర్తి యొక్క కుడి పాదం వద్ద ఒక రాక్షసుని తొక్కుతూ ఉన్నాడు. చూసారా? సో ఈ రాక్షసుని అపస్మారుడు అంటారు. ఈ అపస్మారుడు అనేటువంటి రాక్షసుడు మనందరి జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు మనల్ని కూడా ఆవరిస్తూ ఉంటాడు. ఈ అపస్మారుడు అనేటువంటి రాక్షసుడు మనల్ని ఆవరిస్తే మనకి ఏం జరుగుతుందో, మనం ఏం మాట్లాడుతున్నామో, ఎలా ప్రవర్తిస్తున్నామో తెలియని ఒక అజ్ఞాన అవస్థ స్థితికి చేరుకుంటాం అనమాట. అంటే జ్ఞానపరంగా చెప్పాలంటే మనం ఆత్మస్వరూపులం అనే భావాన్ని మర్చిపోయి ఈ భౌతికమైన విషయాలు ఈ శరీరానికి తగిలించుకుంటూ నేను డాక్టర్ని, నేను ఇంజనీర్ని, నేను పురుషుణ్ణి, నేను స్త్రీని, లేదా రకరకాల పేర్లతో మనల్ని మనం భౌతికమైనటువంటి గుర్తింపు ఇచ్చుకుంటూ నిజమైనటువంటి జ్ఞానస్థితి ఏదైతుందో మనం మనలో ఉండేటువంటి ఆత్మ అనేటువంటి భావాన్ని మర్చిపోవడమే అజ్ఞానావస్థ. అటువంటి ఆ అజ్ఞానం అనేటువంటి రాక్షసుడు మనల్ని ఆవరించినంత వరకు జ్ఞానం అనేటువంటి జ్యోతి మనకి కనిపించదు. దక్షిణామూర్తిని ఎవరైతే శరణు వేడుతారో వారి జీవితంలో ఆయన అజ్ఞానం అనేటువంటి ఆ ఒక అపస్మారక స్థితితో కూడినటువంటి ఆ రాక్షసుని ఆయన కుడికాలు కింద తొక్కుతూ మనకి జ్ఞానాన్ని ఆయన ఇస్తారు. కాబట్టి మనందరి జీవితాల్లో అజ్ఞానాన్ని అణచివేస్తూ జ్ఞానంతో ఆయన మనల్ని ఉద్ధరింప చేస్తాడు అని చెప్పే విధంగా అటువంటి ఆ రాక్షసుని తొక్కుతూ ఆయన కనిపిస్తూ ఉన్నాడు.